అందరికీ నమస్కారం.
Sir okay sir.
ఈరోజు అనగా ఇరవై నాలుగో తేదీన రెండున్నర మధ్యాహ్నం రెండు గంటలకు నామినేషన్ దాఖలు చేశాను. అన్నీ కూడా అంతా దిగ్విజయంగా జరిగింది. ముఖ్యంగా ఈరోజు నామినేషన్ కార్యక్రమం చూస్తుంటే ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రజలు, అభిమానులు, నాయకులు, కార్యకర్తలు పేరు పేరున అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. వారు ఎంతో ప్రేమని ఆదరాభిమానం చూపించారు. నా మీద ఎంతో ప్రేమతో వేలాది మందిగా తరలి వచ్చారు. వారందరికీ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇంత ప్రేమ చూపించినటువంటి నా యొక్క ప్రత్తిపాడు నియోజకవర్గ అభిమానులు ప్రజలందరికీ కూడా ఎప్పటికీ రుణపడి ఉంటాను. వాళ్ళకి ఎప్పటికీ సేవ చేసుకుంటాను. వాళ్ళకి ఏ సమయంలో అయినా సరే నేను ఆపద వచ్చినా సరే ఆ సమయంలో నేను వాళ్ళకి అండగా నిలబడతానని ఈ మీడియా ముఖంగా తెలుపుకుంటున్నాను. అలాగే ఇంత గొప్ప అవకాశాన్ని ఇచ్చినటువంటి మా ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పటికీ రుణపడి ఉంటానని, అలాగే నాకు ఇంత ప్రేమను పంచిచ్చేటువంటి ప్రజల్ని ఇచ్చినందుకు మా మరొకసారి మా యొక్క ముఖ్యమంత్రి గారికి జీవితాంతం రుణపడి ఉంటానని, ఒక సామాన్య దళితుడని నాకు ఇంత గొప్ప అవకాశం ఇచ్చారు. ఈ అవకాశాన్ని ముందు చేసుకోను, ఈ ప్రత్తిపాడు నియోజకవర్గం నుంచి గెలిపించుకొని మా యొక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి బహుమతిగా ఇస్తానని ఈ యొక్క మీడియా ముఖంగా తెలుపుకుంటూ ఇక్కడ విచ్చేసిన మీడియా సోదరులందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
Sir sir జర్నలిస్టులకు అందరికీ హౌస్ సైట్స్ ఇస్తానన్నారు. పేదలందరికీ హౌస్ సైట్స్ ఇచ్చి జర్నలిస్టుల వరకు ఆపేశారు. ఎలక్షన్ కోడ్ వచ్చిందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అట్లా దాటవేయటం కరెక్ట్ అంటారా?
లేదండి, యాక్చువల్లీ ఈ ప్రాసెస్ నడుస్తున్న ప్రక్రియలో అనుకోకుండా కోడ్ వచ్చింది. ఇదైతే ప్రాసెస్లోనే ఉంది. హండ్రెడ్ పర్సెంట్ జర్నలిస్టులు అందరికీ కూడా హౌస్ సైట్స్ వస్తాయి, పక్కా కన్ఫర్మ్ అండి.
ప్రజా సమస్యల మీద పోరాడతాం అన్నారు. మీరు ఫోనే లిఫ్ట్ చేయరని చెప్పి అందరూ అంటున్నారు సార్.
అది కొంతమంది కావాలని కుట్రపూరితంగా సృష్టించినటువంటిది. ప్రజా సమస్యలు పోరాడతాం అంటే యాక్చువల్ యాక్చువల్లీ ఇక్కడ చూసిన దానిలో నాకు కనపడిన సమస్యలు మెయిన్ నాకు నీటి సమస్య ఎక్కువ కనపడింది, రైతులకి కానీ తాగునీటి సమస్య ఒకటి కనపడింది.
అది కాకుండా చిన్న చిన్న రోడ్లు వర్క్ కూడా అయితే ఉంది. అంతకంటే ముఖ్యంగా డ్రింకింగ్ వాటర్ అండ్ రైతులకు కావాల్సినటువంటి నీరు అయితే చాలా ఇంపార్టెంట్ పాయింట్. అలాగే ప్రత్తిపాడులో మోర్ ఓవర్ ప్రత్తిపాడు నియోజకవర్గం మొత్తానికి కూడా ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అయితే చాలా చాలా అవసరం అనిపిస్తుంది. ఈ యొక్క తోకమా నుంచి అవ్వచ్చు, చుట్టుపక్కల గ్రామాల నుంచి కావచ్చు, చాలామంది కూడా జీజీహెచ్కి వెళ్ళడానికి సమయం ఎక్కువగా వెచ్చించడం వల్ల కొంచెం ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అలా కాకుండా ఉండడానికి ప్రత్తిపాడులో సూపర్ స్పెషల్ హాస్పిటల్ ప్రపోజల్ చేయాలని చెప్పేసి నేను కూడా ముఖ్యమంత్రి గారిని వివరించాలని అనుకుంటున్నాను. ఈ నీటి సమస్య కూడాను మళ్ళీ ప్రభుత్వం రాగానే వీలైనంత త్వరగా ఈ నీటి సమస్యను కూడాను సాల్వ్ చేస్తాము. గుంటూరు ఛానల్ అవ్వచ్చు, అప్ప అప్పాపురం ఛానల్ అవ్వచ్చు, ఈ రెండు కూడా త్వరితగా ఆల్రెడీ అవన్నీ కూడా ఫైనలైజ్ అయిపోయి ఉన్నాయి. రాగానే with in a short time, అంటే ఎంత వీలైతే అంత తొందరగా సాల్వ్ చేస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను.
గత ఐదు సంవత్సరాలు పెట్టి సుచరిత గారు చెబుతానే వచ్చారు, గుంటూరు ఛానల్ చేస్తాం చేస్తాం. అది అంతే మరుగున పడిపోతుంది, రైతులు మటుకు నష్టపోతున్నారు.
ఇక్కడ పాయింట్ ఏంటంటే సుచరిత గారు చెప్పిన మాట వాస్తవమే. అది కూడా ప్రక్రియలో ఉంది తప్ప అది మరుగునైతే పడిపోలేదు, అది ఆన్ ప్రాసెస్సే. యాక్చువల్లీ మీరు ఒక విషయం నమ్మాలా, ఏమి చేయని ప్రభుత్వాన్ని మీరేమీ ప్రశ్నించట్లేదు, చేసిన ప్రభుత్వాన్ని మీరు ఒకసారి గమనించాలా. ఏం చేశాడో ఏం చెప్పారో ఆయన చేశారు, ఇది ఎంతవరకు కన్ఫర్మ్. అలాగే చెప్పింది చేస్తాడన్న దానిలో హండ్రెడ్ పర్సెంట్ మా యొక్క ప్రీతం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ముందుంటారు, ఆయన సాటి ఎవరు లేరు. హండ్రెడ్ పర్సెంట్ చెప్పింది గుంటూరు.